మన ప్రభు మన రక్షకుడైన యేసు ప్రభుల వారి పేరిట the last hour కడవరి గడియ బైబిల్ స్టడీ గ్రూప్ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నానండి. దేవుని మహాకృపను బట్టి మరలా మీ యందు పరిచర్య చేయుటకు, దైవ ప్రత్యక్షతలు నా యందు బయలుపరచబడుటకు మీరు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటున్న విధానాన్ని బట్టి ఎంతగానో స్తుతిస్తూ, ధ్యానాంశముగా ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం రెండవ వచనం, వేయబడిన సింహాసనం. వేయబడిన సింహాసనముకు చేరడానికి ఆరు మెట్లు కలవు. ఆ ఆరు మెట్లలో మొదటి మెట్టు మారు మనసు. మారు మనసు ఒక పునాదిగాను ఒక మెట్టుగాను లోతైన కోణంలో ధ్యానం చేస్తూ వస్తున్నామండి. ఆ ఆరు అంశాలుగా ధ్యానం చేస్తూ ఆ ఆరు అంశంలో శాస్త్రనీతి కంటే పరిశీలన నీతి కంటే మీ నీతి అధికం కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించారని దేవుని ఆజ్ఞ సెలవిస్తుంది. కాబట్టి ఇదిగో ఆ అంశంలో ఐదు భాగాలుగా మనం నేర్చుకున్నామండి. నేడు ఆరో భాగంగా, ఆరో అంశంలో ఆరో భాగంగా మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదిహేనవ వచనం, ఒకరిని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు మీకంటే రెండంతలు నరక పాత్రునిగా చేయుదురు. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటలు మనకు అర్థం కావాలంటే ఆయన ఆత్మ మనకు కావాలని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఆమేన్. చూడండి దేవుని మాట ఎలా సెలవిస్తుందో. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ పదమూడవ వచనం. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలీదు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనకు లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి దిగివచ్చు ఆత్మను పొంది ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. అనగా దేవుడు మనకు ఏమైతే అనుగ్రహించినాయో అవి మనం తెలుసుకొనుటకు, అవి అర్థం చేసుకొనుటకు ఆయన యొద్ద నుండి వచ్చిన ఆత్మ మనకు ఎంతగానో అవసరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇప్పుడు చదవబడిన వాక్యం కూడా ఒకని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడంటే రెండంతల నరక పాత్రునిగా కలిసిన వాడిని చేస్తారంట వీరు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఆత్మదేవుడు మనకు సహాయం చేయను గాక. చూడండి, ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే యూదుల గురించి మాట్లాడుతున్నాడు. పరిసయ్యులు, శాస్త్రులు అంతా యూదా మతానికి చెందిన వాళ్ళు కాబట్టి ఆది కాండం నుండి మనం యేసు ప్రభు కాలం వరకు, సువార్త కాలం వరకు చూస్తే యూద మతస్థులు వేరే మతస్థులు అన్యులని తమ మతంలో చేర్చుకొనడానికి, తమ గుంపులో చేర్చుకోవడానికి ఇష్టపడేవారు కాదు. దేవుడు కూడా వారికి అలాంటి ఆజ్ఞ ఎక్కడ ఇవ్వలేదు. కానీ యేసు ప్రభుల వారు విచిత్రమైన కోణంలో మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఒకని మీ మతములో కలుపుకొనుటకు, అంటే వీరి మతములో కలుపుకొనుటకు వీరంట భూమి సముద్రం చుట్టొస్తారంట. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, అన్యజనులను వీరు కలుపుకోరు, వీళ్ళు అన్యజనుల్లో కలవరు, అన్యజనులు వీరు కలుపుకోరని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి యేసు ప్రభు ఏ కోణంలో మాట్లాడి ఉంటారు? అసలు మతము అంటే ఏంటి అనేది మనకు తెలియాలి ముందు. చూడండి, యూదా యూదా మతం అని రాయబడి ఉంది. నిజంగా యూదా అనేది మతమా అని చూస్తే, యూదా అనే పదానికి అర్థం ఏంటంటే దేవుని స్తుతించుట అని దాని అర్థం వస్తుంది. అలాగే ఇజ్రాయేలు మతం అని ఇజ్రాయేలు మతం అని పిలువబడతారు. ఇజ్రాయేలు మతం అని అంటే, ఇజ్రాయేలు అంటే దాని అర్థం ఏంటంటే దేవునితో పోరాడి గెలిచిన జనమని. Praise the lord, హల్లెలూయా. అనగా ఇవి మతాలు కావు, ఇది దేవుని స్తు స్తుతించిన జనము అని, ఇది దేవునితో పోరాడి గెలిచిన జనమను పిలువబడ్డారు. దీని మతం అని ఎందుకు రాయబడదు అంటే, మతము అని అర్థం ఏంటంటే, మతము అనగా ఒపీనియన్, అనగా ఒక మనిషి నుంచి మనిషి నుండి పుట్టిన ఒక ఒపీనియన్ అని అర్థం. I mean అనగా యేసు ప్రభు ఏం మాట్లాడుతున్నారంటే, ఒకనిని మీ ఆలోచనలో కలుపుకొనుటకు, అనగా మీ పద్ధతిలో మీ ఆచారాల్లో కలుపుకొనుటకు సముద్రాన్ని భూమిని చుట్టి వస్తారు. ఒకవేళ వాడు మీ ఒపీనియన్లో కానీ మీ మతం అంటే ఆచారంలో పద్ధతిలో కలిసినప్పుడు వాడిని మీరు రెండంతలు నరక పాత్రలుగా చేస్తారని దేవుడు మాట్లాడుతున్నారు. నేటి ఈ సంఘ పరిచర్య కా కాలంలో కూడా చూడండి, మన క్రైస్తవ ఈ యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డల్ని ఏమని పిలుస్తున్నారు అంటే క్రిస్టియన్స్ అని పిలుస్తున్నారు, అంటే క్రైస్తవులు. నిజంగా ఈ క్రైస్తవులు అనే పేరు దేవుని నుండి వచ్చిందంటే కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది ఇదిగో యేసు ప్రభుని వెంబడించి వారు వీరు కాదా, వీరు క్రైస్తవులు అని అనబడ్డారంటే యూదుల చేత వీరు. ఇది దేవుడిచ్చిన పేరు కాదు. కానీ పేతురు గారు అంటే, ఇదిగో ఆ పేరును బట్టి మీకు నిందలు వస్తున్నాయా, ఆ పేరును బట్టి మీకు శోధనలు వస్తున్నాయా, ఒక ఆ పేరును బట్టి సంతోషపడండి అన్నారు. కానీ ఇది దేవుడు ఆమోదించిన పేరు కాదు దేవుని పిల్లలకు, దేవుడిచ్చిన పేరు కాదు. దేవుడిచ్చిన పేరు తమ పిల్లలకి ఏంటంటే పరిశుద్ధ జనాంగము, ప్రతిష్ట జనాంగము అని ఇచ్చాడు దేవుడి పేరు. Praise the lord, hallelujah. Caste అనేది మనుషులను విడదీస్తుంది.
క్యాస్ట్ అనేది మనుష్యులు తయారు చేసింది, అది దేవుని నుంచి పుట్టలేదు. చూడండి, దీన్ని అర్థం చేయించడానికి మీకు నేను అర్థమయ్యే భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీరు అంట వీరు చేస్తున్న పాపిష్టి క్రియలు లేకపోతే దేవునికి వ్యతిరేక క్రియలంట ఇదిగో నిరూపించుకోవడానికి దేవుని వాక్యము ఆధారం చూపిస్తారంట. వీళ్ళు వీరు మతంలో కలుపుకొనుటకు అనగా వీరి ఒపీనియన్లో కలుపుకొనుటకు వేరే ఆధారం కాక దేవుని వాక్యం ఆధారమే చూపిస్తూ దేవుని ఇదిగో మీకు అర్థమయ్యే భాషలు చెప్తా చూడండి. యేసు ప్రభుల వారు ఒక చోటు ఇలా రాయబడింది, ఆయన త్రినుచు త్రాగుచు మనుషులతో పాపు పాపుల మధ్యలో తిరుగుచున్నాడు కదా అని ఒక చోట రాయబడింది. దీన్ని ఆధారం చేసుకుని ఏమంటారంటే కొంతమంది, యేసు ప్రభుల వారు కూడా తాగారు కదా, యేసు ప్రభుల వారు కూడా తిన్నారు కదా అని మాట్లాడతారు. అంటే వీరి పాపిష్టి క్రియలు కూడా దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుంటున్నారంటే వీరి నీతిమంతులు. Praise the lord, హల్లెలూయా. వీరి గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే వీరు నరకపాత్రులుగా అవుతారు. అయినప్పటికీ వీరిని ఎవరైతే కలుసుకుంటారో, వీరిని ఎవరైతే కలుపుకుంటున్నారో వారిని రెండంతలు నరకపాత్రులుగా చేస్తా ఉన్నారంట. చూడండి, బైబిల్లో కొన్ని శిక్షలు చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. మీరు ధ్యానిస్తే ధ్యానించండి, కొన్ని మీకు నేను చెప్తాను చూడండి. ఒక చోటు ఇలా రాయబడింది, అనేకమైన దెబ్బలు తలుగును, అదొక శిక్ష. ఎంతో ఎక్కువైన ప్రతిదండన, అది ఒక శిక్ష. రెండంతల నరక శిక్ష. మూడవదిగా మరి విశేషమైన శిక్ష. నాలుగు ఏడంతలు ప్రతిదండన. ఐదు భరించలేనంత గొప్ప శిక్ష. ఆరు సారీ ఏడు అగ్నిగంధకములలో మండు గుండములో పడివేసు శిక్ష. ఇలా అనేక శిక్షలు ఉంటుండగా యేసు ప్రభు ఒక శిక్ష గురించి మాట్లాడుతున్నారు. ఏంటంటే రెండంతల నరక శిక్ష అని మాట్లాడుతున్నారు. అసలు రెండంతల నరక శిక్ష అంటే ఏంటి? దీన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి అని దేవ్ అడిగినప్పుడు ఆత్మదేవుడు మనకు సమాధానం ఇస్తున్నాడు. చూడండి, దీన్ని మనం అర్థం చేసుకోవడానికి ముందు నరకం అంటే ఏందో మనకు తెలియాలి. నరకం ఇంగ్లీష్లో హెల్ అంటారండి. హెల్. అసలు మనము ఈ ఈ నరకాన్ని అర్థం చేసుకుంటే అసలు రెండంత నరక పాత్రలు అంటే ఏంటిది అనేది అర్థమవుతుంది. చూడండి, నరకం అనేది దేవుడు తయారు చేశాడని అంటే దేవుని వాక్యం ఎక్కడ దేవుడు తయారు చేశాడని చెప్పట్లేదు. మళ్ళీ నరకము హెల్ అనేది ఎట్లా ఉనికిలోనికి వచ్చింది? దేవుడు అన్ని మంచికే కర్త, కానీ చెడుకు కర్త కాదు. పాపం దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు. అవిధేయత దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు. పాపము దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు. దేవుడు అన్నిటికీ మంచికే కర్త కానీ చెడుకు కర్త కాదు. కానీ ఇలా అనొచ్చు, చెడుని అలౌ చేశాడు దేవుడు. Praise the lord. అది ఎందుకు అలౌ చేశాడో మీకు రానున్న రోజుల్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Praise the lord. చూడండి, పాతాళము ఎలా ఉనికిలోకి వచ్చిందో మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. చూడండి, హెజ్కే హెచ్కేలు యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది పద్దెనిమిది ఇలా రాయబడింది. విస్తార దోషముల చేత నీవు విస్తార దోషముల చేత నీవు నీ పరిశుద్ధ స్థలమును చెరుపుకొంటివి గనుక నీలో నుండి నేను అగ్ని పుట్టించెదను, అది నిన్ను కాల్చివేయును అని ఒక చోట రాయబడింది. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఈ గ్రంథమందు దేవుడు అని అంటే యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పద్నాలుగులో అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవు ఉంటివి. అంటే ఒక అభిషేకించబడిన కెరూబు గురించి మాట్లాడుతూ ఏమంటున్నారంటే, విస్తార దోషముల చేత నీకు నియమించిన, నీకు ప్రతిష్ఠించిన పరిశుద్ధ స్థలమును చెరుపుకున్నావు విస్తార దోషముల చేత, గనుక నీలో నుండి నేను అగ్ని పుట్టిస్తా అని మాట్లాడుతున్నాడు దేవుడు. అది నిన్ను కాల్చివేయును. దేవదూతలంట అండి, ఇదిగో దేవదూతలంట పాపం చేసినప్పుడంట వారిలో విస్తారమైన దోషము, ఒక విస్తారమైన ఏమంటారంటే వ్యతిరేకత పుట్టిందంట. మీకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి ఏమంటారంటే ఒక ఒక జెలసీ ఫీలింగ్ అంట, ఒక భయంకరమైన కోపము, ఒక జెలసీ ఫీలింగ్, ఒక భయంకరమైన జెలసీ ఫీలింగ్ దేవుని మీద పుట్టి ఒక ఎన్వి అంట, ఒక దేవుని పట్ల ఒక వ్యతిరేకమైన మనసు, ఒక వ్యతిరేకమైన మనసు కలిగి అంట విస్తారమైన దోషము వారి మనసులో పుట్టడం ద్వారా ఏం జరిగిందంటే, ఇదిగో వారంతల వారిలోనే అంట ఒక షార్ట్ సర్క్యూట్ జరిగిందంట. ఆ అంటే ఒక వారిలో వారి ఆ దోషము, ఆ జెలసీ ఫీలింగ్తో వాళ్ళు మొత్తము ఏమంటారంటే ఒక వారిలో వారి ఆ దేవదూతల అభిషేకము నుండి నా కెరూబులు ఒక షార్ట్ సర్క్యూట్ లాగా అయిపోయి అది దాన్ని కాల్చిందంట. అది నిన్ను కాల్చివేయును. అది ఆ కాల్చివేయ అనుభవంలో నుండి అగ్నిగుండం పుట్టిందంట. Praise the lord, హల్లెలూయా. దీన్ని అర్థం చేయడానికి రానున్న రోజుల్లో నిత్యమైన తీర్పు అనే ఒక సబ్జెక్ట్ వస్తుంది. దాని ఉపదేశ కోణంలో ధ్యానిస్తున్నప్పుడు మనం దాని గురించి లోతైన ధ్యానం మనం చేద్దాం. అంటే చూడండి, మీకు అర్థం చేయడానికి సామెతలు గ్రంథ సామెతల గ్రంథము మూడు ఎనిమిది, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువ కలుగును. ఎముకలకు సత్తువ, దేహమునకు ఆరోగ్యము ఎప్పుడు కలుగుతుందంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. ఇప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి లేనప్పుడు ఏం జరుగుతుంది? సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై చూడండి. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, దేవుని యందలి భయభక్తులు లేకపోతే మత్సరము అంట ఎముకలకు కుళ్ళు పుడుతుందంట. అంటే ఎముకలు కుళ్ళిపోతాయంట.
రాటెన్ టు the bones అని అంటాడు ఇంగ్లీష్లో. అంటే ఎముకలు కుళ్ళు పట్టడానికి గల కారణం ఏంటంటే వారిలో ఉన్న మత్స మత్సరం అని అంట, అంటే వారిలో ఉన్న ఒక ద్వేషభావం అంట ఎముకలు కుళ్ళు పట్టిస్తుందనంట. అంటే వేరే వస్తువు కుళ్ళు పట్టించే అవకాశం లేదంట. వారిలో ఉన్న ఆ ద్వేషము, వారిలో ఉన్న ఆ ఎన్వి ఉంటుంది కదండి, వ్యతిరేకమైన భావమే మనిషి బొక్ ఎముకలకి కుళ్ళు పట్టిస్తుందంట. అలాగే దేవుని ఎడల వాళ్ళ జెలసి, ఒక వ్యతిరేకమైన భావము, ఒక ఒక కుళ్ళు పూరితమైన భావం వాళ్ళు పుట్టినప్పుడు, ఇదిగో నేను అగ్ని పుట్టించాను, అది నిన్ను కాల్చివేయును అని వాక్యం సెలవిస్తుందంటే వారంతలో వాళ్ళ అగ్ని పుట్టి ఆ అగ్ని అగ్నిగుండంగా మార్చబడ్డదంట. చూడండి, దీన్ని అర్థం చేపించడానికి లోకం మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. డార్క్ హోల్, కటిక చీకటి గల బిలము అని ఇంగ్లీష్లో రాయబడింది. తెలు ఇంగ్లీష్లో డార్క్ హోల్స్ అంటారు. అంటే ఇది హెవెన్ అనగా ఆ అంతరిక్షంలో ఫామ్ అవుతుంది, డార్క్ హోల్స్ అని అంటారు వీటిని. ఇవి ఎలా ఫామ్ అవుతాయి అంటే అండి, ఒక పెద్ద నక్షత్రాలు వేల సంఖ్యలో మరణించినప్పుడంట డార్క్ హోల్ అనేటిది అవతారంలోనికి వస్తుంది, ఉనికిలోనికి వస్తుంది. ఈ డార్క్ హోల్ ఎలాంటిది అని అంటే, ఎలాంటి వస్తువు అయినా తన ఎద్దుకొచ్చినప్పుడు అది లాగేసుకుంటుందంట తన లోపలికి. అది ఎంత పెద్ద వస్తువు అయినా, ఆఖరికి వెలుగు కూడా తన ముందు నుంచి వెళ్తుంటే ఆ వెలుగును కూడా లాగేసుకుంటుందంట. అది లాగేసుకుని ఎక్కడ పెడుతుందంటే, అది లాగేసుకున్నప్పుడు దాని లోతు చూద్దామని సైంటిస్టులు ట్రై చేసినప్పుడు దాని లోతు అర్థం కాలేదంట. అది ఎంత లోతుగా ఉందో కూడా ఎవరికి తెలియదంట. దీన్ని డార్క్ హోల్ అంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుందంటే అది కటిక చీకటి గల బిల్లము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. Praise the lord. ఒక థౌజండ్స్ ఆఫ్ బిగ్ స్టార్స్ లేకపోతే థౌజండ్స్ ఆఫ్ సన్స్, అంటే సూర్యులు సూర్యులు చనిపోయినప్పుడు, ఒక లెక్కకు మించిన సూర్యులు కానీ చనిపోయినప్పుడు, లెక్కకు మించిన నక్షత్రాలు, పెద్ద పెద్ద నక్షత్రాలు చనిపోయినప్పుడు డార్క్ హోల్ అని ఫామ్ అవుతుందనంట. అలాగే అనేకమైన ఈ అభిషేకించబడిన కెరూబు తనలో తాను ద్వేషము, తనలో తాను ఒక మత్సరం పుట్టినప్పుడు ఇదిగో తనలోని అగ్నిగుండంగా తయారైపోయి ఇదిగో అనేకులని వాటి వైపు ఆకర్షిస్తుంది. ఏ డార్క్ హోల్ ఎలాగైతే ఆకర్షిస్తుందో ఈ అగ్నిగుండం కూడా మనుషుల్ని తన వైపు గుంజుకుంటుందంట, లాగేసుకుంటుందనంట. Praise the lord. అంటే నరకము ఎలా ఆవిర్భవించిందో నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు నరక పాత్రుడుగా రెండంతలు నరక పాత్రత అంటే ఏంటిదో మనం నేర్చుకుందాం. చూడండి, ఈ అగ్నిగుండంలో వచ్చి వారిని, ఈ అగ్నిగుండంలో వచ్చి వేదన్ని ఒకరోజు ధనవంతుడు లాజరు గురించి యేసు ప్రభుల వారు ఉపమానం చెప్తున్నప్పుడు అతడంట నరకం నరకంలో పడవేయబడ్డాడంట. ఆ నరకంలో పడవేయబడ్డప్పుడు అక్కడ రాసిన మాట ఏంటంటే అతడు బాధపడుచున్నప్పుడు అని రాయబడింది. నరకంలో బాధపడుచున్నప్పుడు అని రాయబడింది. ఆ బాధని గ్రీక్ భాషలో ఏమని రాయబడింది అని అంటే ఆ వేదనకరమైన స్థలాన్ని, ఆ వేదన పడుతున్న ఆ భావాన్ని గ్రీక్ భాషలో ఏం రాశారంటే బాసనిస్మోస్. బాసనిస్మోస్ అంటే నరకపు వేదనని, ఆ బాధనని ఏమని రాశారంటే బాసనిస్మోస్ అని రాశారు. అలాగే భూమి మీద ఆ పాత్రలు, దేవుని ఉగ్రత పాత్రలు వేసినప్పుడు భూమి మీద ఒక వేదన కలుగుతుందంట. చదువుగా విందాం చూడండి. ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం. మరియు ఎక్కడ చదువుదాం, చంపుట రైట్ ఐదవ వచనం చదువుతా వినండి. మరియు వారిని చంపుటకు అధికారము ఇవ్వబడలేదు, కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడెను. చూడండి, ఈ బాధించుటకు అనే పదాన్ని హెబ్ గ్రీక్ భాషలో ఏమన్నారంటే దీన్ని కూడా బాసనిస్మోస్ అని రాయబడింది. ఈ బాధను కూడా గ్రీక్ భాషలో బాసనిస్మోస్ అని అన్నారు. అనంటే ఎగ్జాక్ట్ నరకములో ఉన్న ఆ వేదన ఒక చోటు కనబడతా ఉందంట. ఏంటి ఆ చోటు అనంటే, ఒకరోజు అనంట ఒకరోజు అనంట దేవుడు దీన్ని మీకు వాక్యంలో చదువుతాను చూడండి. తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం, ఒకటి రెండు. ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశం నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రం చూచితిని. అదా అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడెను. అతడు అగాధము తెరవగా కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచును. ఆ అగాధములోను పొగ చేత సూర్యుని కమ్మి అని రాయబడింది చూడండి. దాని తర్వాత ఏం జరిగిందంటే ఆ అగాధం తెరబడినప్పుడంట మిడతలు, తేలు అని కొన్ని కొన్ని రాయబడినాయి అండి. చదవండి మీరు రాను. దాని తర్వాత అవంట ఎక్కడికి వస్తున్నాయి? భూమి మీదికి వచ్చాయంట. ఏంది? పాతాళము తెరవగా, ఆ అగాధము తెరవగా, ఆ అగాధములో ఉన్న ఆ మిడతలు, ఆ తేళ్ళు అంట భూమి మీదకి వచ్చాయంట. అవి బాధపరుస్తున్నాయంట మనుషుల్ని. ఆ బాధపరుస్తున్న, ఆ వేదన పరుస్తున్న సంఘటనని దేవుడు గ్రీక్ భాషలో బాసనిస్మోస్ అని రాశారు. చూడండి, మీకు ఇంకొక వాక్యం చూపిస్తాను. మత్తయి సువార్త మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. అందుచేత వాని యజమానుడు కోప్పడి తనకు అచ్చినదంతా చెల్లించే వరకు బాధపరచు వారికి వారిని అప్పగించెను, వాని అప్పగించెను. ఈ సందర్భం ఏంటి అని అంటే క్షమాపణ అనే ఒక సందర్భం చెప్తూ, ఇదిగో ఒక యజమానుడు దగ్గర, ఒక రాజు దగ్గర ఒక అతను అప్పు తీసుకున్నాడంట. అప్పు తీసుకొని అయ్యా నేను కట్టలేను, నన్ను కనికరించు అన్నప్పుడు రాజు అతని మీద కనికరపడి అతని దగ్గర ఉన్న వెయ్యి తలంతులను దేవు రాజు క్షమించినప్పుడు క్షమించి ఇతను వదిలేస్తాడు. అయితే క్షమించబడిన ఇతడు ఇతని దగ్గర అప్పు తీసుకున్న ఐదు రూపాయలు అప్పు తీసుకున్న అతని దగ్గరికి వెళ్ళేసి తన కాలర్ పట్టుకొని తనని అడిగినప్పుడు ఈ సంగతి రాజుకు తెలిసి ఆ రాజు కోప్పడి అన్న మాట ఇది ఏంటి అని అంటే, అందుచేత వాని యజమానుడు కోప్పడి తనకు ఇచ్చినదంతయు అచ్చినదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వారిని అప్పగించిన. ఇది చదవండి, పద్దెనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను సారీ మత్తయి సువార్త పద్దెనిమిది ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలలో ఉంటాయి. ఇవన్నీ చదివి ధ్యానించండి మీరు ఖాళీ సమయం దొరికినప్పుడు. అయితే నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, అక్కడ కూడా బాధపరచు వారికి అప్పగించెను అని ఉంది. ఈ బాధపరచువారు అనే వర్డ్ దగ్గర రాయబడిన గ్రీక్ పదం ఏంటంటే బాసనిస్టాస్. ఏం పదం అండి? బాసనిస్టాస్ అంటే బాధపరచువారు. ఈ బాధపరచువారు ఎక్కడున్నారంటే వీరు నరకములో అంట కొంతమందిని బాధ పెడుతున్నవారు అని దాని అర్థం. అనగా చూడండి, యేసు ప్రభుల వారు దేవదూతలు పాపం చేసినప్పుడు వారిని నిత్య నరకాగ్నిలో వేశారు కదండి. అక్కడంట వారు బాధపడుతూ ఇదిగో ఎవరైతే వస్తున్నారో కొత్త వాళ్ళు వారినంట వీరు బాధ తట్టుకోలేక వారిని బాధ పెడతా ఉన్నారంట. దీన్ని అర్థం చేయడానికి రాను రోజుల్లో మీకు లోతైన ధ్యా ఉపదేశ ధ్యానాన్ని మీకు నేర్పిస్తానండి. సమయం మనకు కొద్దిగా ఉంది కాబట్టి వీరిని ఈ బాధ పెట్టువారు బాసనిస్టాస్ అని వీరు బాధపరుచు అని వీరు నరకంలో ఉన్నవారంట. వీరు భూమి మీదకి వస్తారంట. ఈ భూమి మీదకి వచ్చేసి ఇదిగో భూమి మీద ఉంటున్న జనాంగాన్ని హింసిస్తారంట. అయితే అప్పటికే అప్పటికే దేవుని సంఘం ఎత్తబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అనగా వీరు నీతిమంతులే కానీ విడబడే నీతిమంతులని ఎందుకంటున్నాను తెలుసండి? రెండంతల నరక పాత్రలు అంటే దాని అర్థం ఏంటంటే, ఇదిగో వీరు అన్నంట తమ మతములో కలుపుకోవడానికి ఒక ద్వేషభావంతో, ఒక కుళ్ళుతో తమ పద్ధతులు తమ ఆచారాలు పాటిస్తూ దేవుడు చెప్పిన వాక్యానికి విరుద్ధంగా ఉంటూ ఏం చేస్తున్నారండి? వీరిలో వీరని ఒక నరకాన్ని నరక పాత్రలుగా తయారు చేసుకుంటున్నారు. ఇదిగో రేపంట సంఘం ఎత్తబడినప్పుడు ఇదిగో పాతాళము తెరబడి భూమి మీదకి వచ్చినప్పుడు ఇదిగో వీరు అంట ఎవరు కలిసిన వారు, ఆల్రెడీ కలిసిన వారు యేసు ప్రభు వాక్యము వినక, యేసు ప్రభు చెప్పిన పద్ధతులు పాటించక ఇదిగో భూమి మీద ఎలాగూ వారు ఇబ్బందులు పడుతుంటారు, శాపగ్రస్తమైన జీవితాన్ని జీవిస్తుంటారు, ఒక తెలియని నరకంలో ఉన్నట్టు వారు భావిస్తుంటారు. ఎప్పుడు దురాత్మల చేత పీడిస్తూ ఉంటారు. దురాత్మలు ఎప్పుడు వారిని రోగాల పాలు చేస్తూ ఉంటే ఒక ధనమోహము లేకపోతే ఒక వారిని తింటున్న భావం కలుగుతుంది. ఆ భావంలో బ్రతుకుతున్న వీరు అంట రేపు పాతాళం తెరబడి అంట భూమి మీదకి మరలా నరకం రాబోతుందంట. భూమి మీదకి నరకం రాబోతుంది. ఆ నరకంలో వీరు పాలు పొందుతారంట. దీన్నే రెండంతల నరక శిక్ష అంటారు. రేపు సంఘం ఎత్తబడ్డ తర్వాత భూమి మీదకి నరకం రాబోతుంది. ఆ నరకంలో వీరు కూడా ఉంటారు. ఆ ఆ నరక పాత్రలుగా వీరు కూడా ఉంటారని వీరినే రెండంతలు నరక పాత్రలుగా అని దేవుడు అంటున్నాడు. Praise the lord. ఈ నరకము తప్పించుకోవడానికే యేసు ప్రభు ఇక్కడికి రమ్ము అని పిలుస్తున్నాడు. ఇక్కడికి రమ్ము అని ఒక శబ్దం వినగానే సంఘం సిద్ధపడాలి. సంఘం సిద్ధపడాలి అని అంటే ఇవి తెలియాలి. మేము తప్పించుకోవాలి. మొదటి నుంచి నేను బోధిస్తుంది తప్పించుకోవాలి. మనం వేటి నుంచి తప్పించుకోవాలంటే భూమి మీదకి నరకం రాబోతుంది, దేవుని ఉగ్రత రాబోతుంది. ఎందుకు దేవుడు తీర్పు తీస్తాడు, ఎందుకు నరకం వస్తుందని రానున్న రోజుల్లో ఉపదేశ కోణంలో నేర్చుకుందాం లోతైన జ్ఞానంలో. ఆ నరకము తప్పించుకోవడానికి ఇదిగో ఆ నరకము భూమి మీద వస్తున్న ఆ నరకం తప్పించుకోవడానికి మనం ఎత్తబడాలి. ప్రయత్నం ఇప్పటి నుంచే చేయాలి. అవగాహన మనకి ఇప్పటి నుంచే ఉండాలి. ఒక మహిమ నిరీక్షణ మనకి ఇప్పటి నుంచే కలగాలనేది నా వేదన, నా బాధ, నా బోధ. అందరికీ విషయాలు తెలియట్లేదు. జాగరూకం కావాలి. మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మెలకువ కలిగి ఉండండి దేవుడు ఎందుకుంటున్నాడంటే మెలకువ కలిగిన వారి నిరీక్షణలో కలిగి ఉంటారు. Praise the lord. అట్టి గుంపులో మన ఉంటకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. రేపు రాబోతున్న ఆ నరకమును తప్పించుకోవడానికి నువ్వు సిద్ధపరిచిన మహిమను చేరడానికి మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. ఆనాడు పాతాళం నరకము అభిషేకించబడిన కెరూబులో నుండి పుట్టినట్లు నా తండ్రి అయ్యా, మాలో కూడా కుళ్ళు, ద్వేషము, అసూయ ఇలాంటి ఒక వేషధారణమైన జీవితం ఉన్నట్లయితే అయ్యా మమ్మల్ని నీ రక్తం చేత కడగండి, మా మనస్సాక్షిని కడగండి, మా హృదయాలను కడగండి. ఒక మంచి మనస్సాక్షి కలిగిన జీవితం మాకు దయచేయండి. ఇదిగో మతములో చేరక, ఒపీనియన్లో చేరక నీ వాక్యాన్ని వెంబడించి ఒక గుంపులో ఉంటకు సాయం చేయండి.
నీవు నియమించబడిన ఇదిగో దేవదూతలకు నియమించావు నాయన, మనుషులకు కాదు. దేవదూతలు నీవు నువ్వు మంచికే, యేసు ప్రభువు వారు మంచికే కర్త అయ్యా, మంచిగా నన్ను సృష్టించావు నా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు. మంచిగానే ఉండుటకు సాయం చేయండి. నీవు మహిమను సిద్ధపరుస్తున్న మహిమలో నన్ను పాత్రలుగా మార్చగలరని మీకే అప్పగించుకుంటూ వింటున్న వారికి ఒక మనోనేత్రాలు వెలిగించండి, ప్రత్యక్షతల మనసును దయచేయండి. నువ్వు మాట్లాడుతున్నప్పుడు అర్థం చేసుకున్న మనసు వారికి దయచేయగలరని యేసు నామములో అడిగి వేడుకొని పొందిన పరమ తండ్రి, amen. God bless you all.